ఓం లక్ష్మీదేవి నమః. అందరికీ నమస్కారమండి. మనకి రేపే మార్గశిరమాసం మొదటి గురువారమండి. ఈ రోజు పూజ ఎలా చేసుకోవాలి, అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యమేంటి, పూజ ఏ సమయంలో ఆచరించాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తానండి. మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో లక్ష్మీదేవి పూజ కొన్ని నియమాలు పాటించి ఆచరిస్తే ఇంట్లో ఆనందం, ఐశ్వర్యం సిద్ధిస్తుందండి. ఈ వ్రతం 5 వారాలు అయితే చేస్తారు. తప్పనిసరి నియమాలు: శుచి, శుభ్రత. ఈ పూజ నిర్వహించుకునే వాళ్లు తప్పక పాటించవలసిన నియమాలు. ముందుగా తెల్లవారుజామున నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. తలస్నానం ఆచరించాలి. మీరు ఒక విషయం గమనించాలి. ఈ రోజున షాంపూతో తలస్నానం చేయకూడదు. ముందురోజే షాంపూతో స్నానం చేసి ఈ పూజ రోజున కేవలం నార్మల్గా వాటర్తో తలస్నానం అనేది చేయాలి. ఇంటి గుమ్మం దగ్గర చక్కగా ముగ్గు అనేది వేసుకోవాలి. పూజ అయ్యేవరకు ఉపవాసం అనేది ఉండాలండి. ఈ రోజున బ్రహ్మచర్యం పాటించాలి. శుభ సమయాలు. ఈ పూజను ఉదయం, సాయంత్రం 2 వేళల్లో చేసుకోవచ్చు. ఉదయం శుభ సమయం ఉదయం 6:16 నుండి 9:52 లోపు. రెండవ ఉదయం సమయం 10:45 నుండి 12 గంటలలోపు. సాయంత్రం శుభ సమయం సాయంత్రం 4:32 నుండి 6:55 లోపు ఈ పూజ ప్రారంభించుకోవచ్చు. పూజా విధానం. మీరు సపరేట్గా పీఠం ఏర్పాటు చేసి అయినా చేసుకోవచ్చు, లేదా పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు. పీఠం ఏర్పాటు. ఒక పీఠం వేసి దానిపైన అష్టదళ పద్మ ముగ్గు వేసుకుని ఒక వస్త్రం వేసుకోవాలి. 3 గుప్పెల బియ్యం వేసి పసుపు కుంకుమ చల్లుకుని అమ్మవారి చిత్రపటం లేదా విగ్రహం పెట్టుకోవాలి. దీపారాధన. ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. గణపతి పూజ. ముందుగా గణపతికి ధూపం, దీపం, నైవేద్యంగా బెల్లాన్ని సమర్పించి పూజ చేసుకోవాలి. అమ్మవారి పూజ. అమ్మవారికి చక్కగా పూలతో అలంకరణ చేసుకోవాలి. మీ దగ్గర విగ్రహముంటే అభిషేకం చేసుకోండి, లేకపోతే దీపారాధన చేసుకున్నా చాలు. నైవేద్యం మరియు మంత్రం. మొదటివారం నైవేద్యం. ఈరోజు అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యం వచ్చి పులగము. సరళత. ఒకవేళ మీకు ఇవేమి చేసుకునే తీరిక లేదనుకుంటే అమ్మవారికి మీరు చిన్న బెల్లం ముక్కపెట్టినా ఆ తల్లి సంతోషపడుతుంది. మనం భక్తితో ఆ తల్లికి పూజ చేసుకోవాలి కాని హంగు ఆర్భాటాలు చూడదండి. మంత్రం. అమ్మవారికి అష్టోత్తరాలు రాకపోతే ఓం లక్ష్మీదేవియే నమః అనుకుంటూ అయినా అమ్మవారికి పూలు, అక్షింతలతో పూజ చేసుకోవాలి. ఉపవాస విరమణ మరియు ముగింపు. ఉపవాస విరమణ. ఉదయం పూజ చేసుకునే వాళ్లు పూజ అయిన వెంటనే ప్రసాదంతో ఉపవాసం విరమించాలి.
సాయంత్రం పూజ చేసుకునే వాళ్లు ఉదయం నుండి సాయంత్రం దాకా ఉపవాసముండి పూజ అనంతరం భోజనం చేయవచ్చు. ముగింపు. నైవేద్యం సమర్పించిన తర్వాత కర్పూర హారతి ఇవ్వాలి. అక్షింతలు చేతిలో పట్టుకుని అమ్మవారి వ్రతకథ చదువుకోవాలి. కథ తర్వాత కొన్ని అక్షింతలు అమ్మవారిమీద, కొన్ని మన తలమీద వేసుకుని పూజను ముగించాలి. నియమాలు. ఈ రోజున తల దువ్వకూడదు, తలకి ఆయిల్ రాయకూడదు, నాన్ వెజ్ తినకూడదండి. పీఠం కదిలించే నియమం. లక్ష్మీదేవికి ఉద్వాసన పలకరండి, ఎందుకంటే అమ్మవారు మన ఇంట్లోనే ఉండాలని కోరుకుంటాం. పీఠం కదిలించే విధానం. ఈ గురువారం రోజు పూజ చేసుకుని తరువాత రోజు శుక్రవారం కూడా ఉదయం పూజ చేసుకుని శనివారం రోజున పూజాపీఠాన్ని కదిలించాలి. ఒకవేళ ఇన్ని రోజులు ఉంచుకోలేము అనుకునేవాళ్లు గురువారం సాయంత్రం పూజ అనంతరం కూడా పూజాపీఠాన్ని కదిలించవచ్చు. ముగింపు మరియు కోరిక. శ్రావణ శుక్రవారాలలాగే మార్గశిర గురువారాల్లో లక్ష్మీ అమ్మవారికి విశేషంగా పూజ చేసుకుంటాం. ఒక్కసారి పూజ చేసుకుని చూడండి, మీకు ఆ ఫలితాలు ఏమిటో తెలుస్తుంది. ఆ అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోండి. ఆ అమ్మవారే చూసుకుంటారు. మనకి ఎలాంటి కష్టాలు ఉన్నా అన్నిటినీ తొలగిస్తారు ఆ తల్లి. ఒకవేళ మీకు ఈ వారం ఈ వ్రతం చేయడం కుదరలేకపోతే నెక్స్ట్ వారం నుండైనా ఈ వ్రతం ప్రారంభించండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you for watching.